సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది చూడగానే ఒక్కసారి వినమ్మా, క్షణంలో ఒక మంచి Miracle జరిపిస్తాను తల్లి, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నా జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని జరిపించు తండ్రి, నీ దర్శన భాగ్యం కల్పించమని ప్రతిరోజు అడుగుతున్నావు కదా, అలానే నాకు ఈ కాలాన్ని అనుకూలంగా మార్చు బాబా, ఆఖరి సమయంలోనైనా Miracle అనేది జరిపించు, నేను కోరింది ఆశపడింది నెరవేర్చు తండ్రి, ఒక్కసారి అయినా నీ దర్శన భాగ్యం కల్పించు బాబా అని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. నేను నీ చుట్టూ నీ దగ్గరే ఉన్నానని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నేను ప్రతిసారి నువ్వు ఆశపడింది నీకు ఇస్తూనే ఉన్నాను, నా దర్శన భాగ్యం కూడా నీకు కల్పిస్తున్నానమ్మా, కానీ నువ్వు నన్ను గుర్తించడం లేదు బిడ్డ. అందుకు ఒక ఉదాహరణ చెప్పనా? నా భక్తులు ఒకరు నా దగ్గరకు వచ్చి, బాబా నీతో మాట్లాడాలి, నాతో మాట్లాడతావా అని అడిగారు. వెంటనే పెద్ద ఉరుములు వచ్చాయి. కానీ ఆ విషయాన్ని భక్తులు గమనించలేదు. భక్తుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చి, ఒక్కసారి నాకు కనిపించండి, నన్ను శరణు వేడారు. వెంటనే ప్రకాశవంతమైన మెరుపులు వచ్చాయి. అది కూడా నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ వచ్చి నాకు బదులు ఇవ్వు తండ్రి, నా ప్రశ్నకు సమాధానం ఇవ్వమని గట్టిగా పిలిచాడు. వెంటనే ఒక కోయిలు వచ్చి కూసింది. అయినా కూడా నా భక్తుడు గమనించలేదు. బాబా నన్ను ఒక్కసారి తాకండి అని అడగగానే ఒక సీతాకోక చిలక నా చేతి మీద వాలింది. దాన్ని కూడా పట్టించుకోలేదు, దాన్ని తరిమివేశాడు. ఇలా నా భక్తుడు అడిగినవన్నీ చేశాను, కానీ మాట్లాడాను, పిలిచాను, తాకాను, కానీ నా భక్తుడు ఏమాత్రం గుర్తించలేదు, నన్ను కనిపెట్టలేకపోయాడు. అడిగినవన్నీ చేశాను కూడా గుర్తించే శక్తి లేకుండా పోయింది. ఇలాగా భగవంతుడు నువ్వు కోరినవన్నీ నీ చుట్టూనే ఉంచుతాడు, వాటిని గమనించాలి, గమనించాలి అంతే బిడ్డ. నేను నీ చుట్టూ ఎన్నో అద్భుతాలు జరిపిస్తున్నాను, కానీ నువ్వు వాటిని గుర్తించడం లేదమ్మా. నీ సాయి తండ్రితో విశ్వరూపంలో మాట్లాడుతూనే ఉన్నావు, దీన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. దాన్ని నేను స్వయంగా తాకుతాను అని అనుకోవద్దు బిడ్డ.
ఒక పక్షిలా, ఒక ఈగలా, గాలిలో ఇలా ప్రతి ఒక్క జీవిలో ప్రకృతిలో నేను కలిసి ఉంటాను. నేను నీ కళ్ళకే కాదమ్మా, నీ మనసుకి కూడా కొన్ని అద్భుతాలు చూపిస్తాను తల్లి. కొద్దిగా గమనించు. నన్ను అడిగిన ప్రతిసారి ఒక్కొక్క మార్పును చూపిస్తాను. అయినా కూడా ఇంతకు ముందు నేను చెప్పిన భక్తుని వలె నీవు నేను ఇచ్చే సంకేతాలు గుర్తించలేకపోతున్నావు తల్లి. నువ్వు నన్ను గుర్తించకుండా మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి మార్పులు జరిపించు తండ్రి, ఎప్పుడు మారుస్తావు అని అడుగుతూనే ఉన్నావు. నేను ఎప్పుడూ నీ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేస్తూనే ఉన్నానమ్మా. వాటిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోయినా, గ్రహించలేకపోయినా కానీ మార్పులు అనేటివి జరిపిస్తూనే ఉంటాను. అలా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. నీ జీవితాన్ని నా బాబా మారుస్తారు అనే నమ్మకంతో ఉండు బిడ్డ. నమ్మకంతో పాటు జీవితంలో కొంచెం ఓపిక కూడా ఉండాలి. ఓపికగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నువ్వెప్పుడూ కూడా నా పాదాల దగ్గర నుంచి దూరంగా వెళ్ళకమ్మా. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచి దారినే చూపిస్తానని పూర్తి నమ్మకం, ఆశ నాపై పెట్టు. తప్పకుండా నీ బాబా లీలలను చూస్తావు, తెలుసుకుంటావు తల్లి. ఎవరైతే నన్ను ప్రతి క్షణం తలుచుకుంటారో, ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో, ఎవరైతే నన్ను ఇష్టపడతారో వారు అన్ని ప్రదేశాల్లో, అన్ని సందర్భాలలో నన్ను చూడగలుగుతారు. ఇప్పుడు నీ జీవితంలో ఒక Miracle జరిపించాలి కదా. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. నీ పూర్వజన్మ పుణ్యం వల్లనే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు, నన్ను దర్శించుకోగలుగుతున్నావు. అలాంటి నీకు అద్భుతమైన మార్పులు నీకు కల్పిస్తాను. నేను ఎవరైతే అనుగ్రహిస్తానో వారికి మారు వేషంలోనైనా వచ్చి అద్భుతాలు జరిపిస్తానమ్మా. నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ ప్రతి ప్రశ్నలు, చిక్కుల్ని నేను తొలగిస్తాను. అదృష్టాన్ని కలిగించే అద్భుతాన్ని కలిగిస్తానమ్మా. అదే నువ్వు అడిగిన Miracle జరిపిస్తాను తల్లి. నమ్మకంతో ఎదురు చూడు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.